ఇటు ఇంతవరకు రైతు బంధు పాడని ఆరు వందల డెబ్బై మంది జాబితాతో సహా ప్రెస్ క్లబ్ కు చర్చకు వెళ్తున్నాను రైతు శ్రేయస్సుకు సంబంధించి ప్రతి అంశం మీద చర్చించడానికి మా పార్టీ నాయకత్వం సిద్ధమై మొత్తం సమాచారంతో సహా ప్రెస్ క్లబ్ కు బయలుదేరుతున్నాం రేవంత్ రెడ్డి వస్తాడు అనుకుంటే నిన్ననే బయలుదేరి ఢిల్లీకి వెళ్ళాడు మరి చర్చకు ముఖ్యమంత్రి బదులు వ్యవసాయ మంత్రి వస్తాడా ఉప ముఖ్యమంత్రి వస్తాడా లేదా ఇంకా ఎవరైనా మంత్రి వస్తారా అని మేము ఎదురు చూస్తూ ఉంటాం కేటీఆర్ అందుకే నీ మాట మీద నమ్మకం లేదు కాబట్టి మేమే చెప్పినాం మా పార్టీ తరపున మేము ప్రెస్ క్లబ్ బుక్ చేస్తాం ఆ ప్రెస్ క్లబ్కు మీరు రండి పదకొండు గంటలకు జూలై ఎనిమిది తారీఖునని చెప్పినాం ఇక చెప్పినట్టుగానే కొడంగల్లో ఎక్కడో కాదు ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గం కొడంగల్లో కూడా ఇంతవరకు రైతు బంధు పడని ఆరు వందల డెబ్బై మంది జాబితాతో సహా రైతుల జాబితాతో సహా వాళ్ళ పేర్లు ఫోన్ నంబర్లు వాళ్ళ ఇంట్ అడ్రస్తో సహా మేము చర్చకు సిద్ధమై బయలుదేరిపోతూ ఉన్నాం అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా మరి జరగని రుణమాఫీ పడని రైతు బంధు అదే విధంగా రాని బోనస్సు రైతు శ్రేయస్సుకు సంబంధించి ప్రతి అంశం మీద విస్తారంగా చర్చించడానికి మా పార్టీ నాయకత్వం మొత్తం కూడా సిద్ధమై మొత్తం సమాచారంతో సహా ప్రభుత్వ అధికారిక సమాచారంతో సహా మేము ఇవాళ ప్రెస్ క్లబ్కు బయలుదేరిపోతా ఉన్నాం ముఖ్యమంత్రి గారు నిన్ననే బయలుదేరి ఢిల్లీ పోయినారంట మేము అనుకున్నాం వస్తారేమో అనుకున్నాం ఆయనే ముచ్చటపడి పిలిచిండు కదా వస్తారేమో అనుకున్నాం రావడం లేదని నేను అనుకుంటా ఉన్నాను ఎందుకంటే ఢిల్లీలో ఉన్నానని చెప్తున్నారు మరి వ్యవసాయ మంత్రి గారు వస్తారా లేదా ఇంకెవరన్నా బాధ్యత గల మంత్రి గారు వస్తారా లేక ఉప ముఖ్యమంత్రి గారు వస్తారా మాకు తెలియదు ఎందుకంటే ముఖ్యమంత్రి గారు స్వయంగా విసిరిన సవాల్ కాబట్టి తప్పకుండా వారి ప్రభుత్వం నుంచి ఎవరైనా ఒక బాధ్యత గల వ్యక్తి వస్తారని నేను అనుకుంటా ఉన్నా మేము పోతాము అక్కడ ఎదురు చూస్తాం ఎవరన్నా బాధ్యత గల మంత్రో ఉప ముఖ్యమంత్రో వస్తే వారితో కూడా మాకేం భేషజం లేదు ముఖ్యమంత్రి రావాలి అని మేమేం అంటలేం ముఖ్యమంత్రి గారి తరపున ఒక మంత్రి వచ్చినా వారితో చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం